ఎవరు? ఎవరు హింసించింది?
డాడీ
ఆ,
ఎప్పుడు మారుతాడని
ఆ.
సార్లు కొట్టేవాళ్ళు.
ఎవరు కొట్టే అంటే ఎ- ఆ,
డాడీ కొట్టేవాడు. ఇప్పుడు నుంచో గొడవలు అయ్యి ఫిబ్రవరిలో విడాకులు ఇచ్చామని గారు
ఆ. గొడవ చేశాడా? ఆ.
బాగానే ఉంది. డాడీ బాబాయ్ అందరు సర్ది చెప్పి వచ్చారు.
ఉమ్,
తర్వాత ఒక రోజు అమ్మాయి చెప్తే ఆడికి నీకు సంబంధం అని పోట్లాడి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చేస్తే అమ్మ ఎన్ని బాధ భరించలేక ఒక లెటర్ రాసి చచ్చిపోతానని వెళ్ళిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడ పోలీసుల ద్వారా ఎక్కడ దొరికింది. మా అమ్మని ఎలాగో తెచ్చుకున్నాం.
ఉమ్,
తెచ్చుకున్న కొన్ని రోజుల తర్వాత మళ్ళీ గొడవాడాడు. మంచి మంచిగా ఉంటానని తిరుపతి అదే పెనుగొట్టుకుని దొరికితే తీసుకొచ్చాం కానీ కాలు పట్టుకుంటాను మంచిగా ఉంటానని చెప్పాడు.
ఉమ్,
సరే ఉంటున్నాం అనుకుంటే మళ్ళీ పెద్ద వెళ్ళొచ్చు మొక్కు తెచ్చుకున్నాను అమ్మ కనిపించట్లేదని వెళ్ళిన తర్వాత మళ్ళీ గొడవాడాడని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం.
ఉమ్, ఉమ్.
మొన్న పన్నెండో తారీఖుని వచ్చాం. అప్పుడు వచ్చిన కానీ అక్కడేమో అక్కడికి వచ్చినప్పుడు మంచిగా
ఏది ఓ- ఓట్లు ముందు రోజు వచ్చారా? ఆ.
చెప్పి తీసుకొచ్చాడు.
ఉమ్.
చెప్పి తీసుకొచ్చినాడు. రోజు ఒకటి ఏదో ఒకటి అడిగేవాడు. పిచ్చి పట్టినట్టు అసలు మా అమ్మని ఏదో ఒక రకంగా హింసించేవాడు. అయినా అమ్మ ఓర్చుకోమా ఏం వదిలేమా అది ఇది చెప్పాము. ఈ రోజు పెద్ద సంవత్సరం అరవై సంవత్సరాలకు ఒకసారి చేసింది. మేము అందరి పెళ్ళి వచ్చి పడుకున్న పిన్నోళ్ళు అప్పుడే వెళ్ళారు. డాడీ పడుకుంటానని చెప్పాడంట. మా అమ్మ వాళ్ళు పడుకున్నాం. మేము ఇద్దరు పడుకున్నాం. పడుకున్నాం అంటే ఇంత బాగు వెళ్ళి ఊరుకుంటే బండ తెచ్చి అసలు వేసేసి ఒక్కదాన్ని ఆపితే పోయి డాడీ ఆగమని ఆగమని చుట్టుపక్కల ఎవరు ఆయన
దేనికి ఏ- ఎందుకు వచ్చింది గొడవ? ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇవాళ ఎందుకు వచ్చింది గొడవ?
అసలు గొడవేం ఆడుకోలే ఈ రోజు.
ఆ,
ఏం ఆడుకోలే, లేదు లేదు.
పొద్దు నుంచి గొడవ ఏం లేదు.
అమ్మ పడుకున్న దాన్ని కొట్టేసాడు. ఎంత కిరాతకంగా కొట్టాడు.
ఈరోజు సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో మనకి తాలూకా పోలీస్ లిమిట్స్లో బొర్రు పోతు పాలెం విలేజ్లో మన కాగిత శివనాగరాణి అనే ఆమెని అతని భర్త అయిన శివనాగరాజు అనే అతను రోకలి బండతో కొట్టడం జరిగింది. వాళ్ళకి భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు ఉన్నాయి. రీసెంట్గా కూడా గొడవలు పడతా ఆమె వాళ్ళ యొక్క అమ్మగారింటికి వెళ్ళటం జరిగింది. మంచి మాటలు చెప్పి మరలా సరిగా చూసుకుంటానని పది రోజుల కిందట తేవటం జరిగింది. ఈరోజు ఇంట్లో ఎవరు లేని సమయంలో వాళ్ళ పెద్ద కూతురు ఈమె నిద్రపోతూ ఉంటే రోకలి బండతో ఇష్టానుసారంగా కొట్టడం వలన తల మీద ఇంకా వేరే చోట్ల సీరియస్ ఇంజరీస్ జరిగి ట్రీట్మెంట్ నిమిత్తం మన గవర్నమెంట్ హాస్పిటల్కి తేవటం జరిగింది. ట్రీట్మెంట్ పొందుతా చనిపోయింది. ముద్దాయిని తొందరలో అదుపులో తీసుకుంటాం.